అంటే అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకుంటారు. అసలు మీరు కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం రాదని మీరు ఎక్కువ ప్రచారం చేసేవారు కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళంతా కూడా.
సంవత్సరం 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 అయిపోయింది కదండి. మేము ఎంతో అన్ని లాస్ట్ మా సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీకు 15,000 మీకు 15,000 చెప్పి ఈ ర్యాగింగ్ బట్టి ఇచ్చారు తప్ప అంతకుమించి ఏం ఇవ్వలేదు. ఇంకా తప్పదు, ఇవ్వకపోతే బాగోదు అనేసి ఇచ్చారు. అది కూడా ఎంత ఇచ్చారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వలేదు. వాళ్ళ కార్యకర్తలే రోడ్డు మీద తిడుతున్నారు మాకు రాలేదనేసి. ఒకసారి రోడ్డు మీదకి వచ్చి అడిగితే తెలుస్తుంది ఎంతమందికి వచ్చింది ఎంతమంది రాలేదు.
అంటే ఇంకా పూర్తిగా రాలేదని లోకేష్ గారు కూడా ఒప్పుకున్నారు. మీ ప్రభుత్వంలో కూడా అందరికీ రాలేదనే వదంతులు కూడా ఆల్రెడీ బయట ఉన్నాయి.
అందరికి రాలేదని కాదు, మా ప్రభుత్వంలో మేము చెప్పిన ప్రకారం ఏంటంటే ఒక్కొక్కరికి ఇచ్చాం. మేము ఏంటంటే ఇద్దరికి ఇస్తాం అని చెప్పాం, కానీ ఒక్కొక్కరికి ఇచ్చాం. ఒక్కొక్కరికి ఇచ్చేటప్పటికిను ఎంతమందికి ఇచ్చాం, 8,84,00,000 మందికి, 84 లక్షల మందికి ఇచ్చాం మేము.
ఓకే. ప్రభుత్వం పనితీరు అయితే మీ వైసీపీ వాళ్ళు తప్పితే ప్రజలందరూ బాగానే ఉంటుంది అనుకుంటున్నారు కదండి.
ప్రజలందరూ బాగుందని ఎలాగ ఎక్కడ అనుకుంటున్నారు? ఒకసారి ప్రజల్లోకి వెళ్ళి మీరు అడగండి, మాలాంటి లీడర్ కాదు ప్రజలకు అడగండి. ఒకప్పుడు చెప్తాను చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సామాన్య మానవులు వాడే నూనె ప్యాకెట్, పామ్ ఆయిల్ ప్యాకెట్ ఎంత ఉండేది? 92 రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే నూనె ప్యాకెట్ ఎంత ఉంది? 132 రూపాయలు ఉంది. అంటే అది బాగున్నట్టుగా జనాలు తిట్టుకుంటున్నారు. ఏంటంటే సొంత డబ్బు వాళ్ళకి ఒకటే అండి. వాళ్ళు సోషల్ మీడియా ఉంది, సొంత ఛానల్స్ ఉన్నాయి, సొంత పేపర్ ఉంది. వాళ్ళు యథారథ తదాపదే అన్నట్టుగా ఏటి చెప్తే అది నడుస్తుంది.
అంటే వైసీపీ వాళ్ళకి కూడా పేపర్లు ఉన్నాయి కదా సార్?
వైసీపీ వాళ్ళు మాకు ఒక పేపర్ ఉంది కదా,
మీకు పేపర్లు ఉన్నాయి, చాలా మంది సపోర్టర్స్ కూడా, సోషల్ మీడియా ద్వారా కూడా మీరు చాలా ఎక్కువగా ప్రచారాలు చేసుకునేవాళ్ళు కదా.
మా సోషల్ మీడియా బాగా అడిగారు. మా సోషల్ మీడియా నిజంగా పనిచేసి ఉంటే మేము గత సంవత్సరం 5 సంవత్సరాలు కష్టపడే కష్టం అంతా నీరులో పోసిన పన్నీరులాగా అయిపోయింది, వేస్ట్ అయిపోయింది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో 5 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడి ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజల దగ్గరికి చేరదీశారు. మా సోషల్ మీడియా ఎక్కడ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది చెప్పండి?